Guntur జిల్లా పోలీస్ శాఖలో ఉమెన్ హోంగార్డ్ గా పనిచేస్తున్న గ్లోరీఫ్లోరెన్స్ కు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ఏఆర్డీఎస్పీ శాంతకుమార్ ఘనంగా సత్కరించారు. గుంటూరు జిల్లా పోలీస్ శాఖలో హోంగార్డ్ గా పనిచేస్తున్న ముక్కు గ్లోరీఫ్లోరెన్స్ 1991 సంవత్సరం పోలీస్ డిపార్ట్మెంట్ లో హోంగార్డ్ గా చేరి 32 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం west sub division Pattapuram police station లో పనిచేస్తున్నారు. అలానే traffic, crime, law and order విభాగాల్లో అనేక బందోబస్తుల్లో విధులు నిర్వహించి నేడు హోంగార్డ్ గా పదవీ విరమణ చేస్తున్నట్లు గ్లోరీఫ్లోరెన్స్ కు ఘనంగా జిల్లా హోంగార్డ్ కార్యాలయంలో ఏఆర్డీఎస్పీ శాంతకుమార్ శాలువా పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా శాంతకుమార్ మాట్లాడుతూ 32 సంవత్సరాలు పోలీస్ శాఖలో హోంగార్డ్ గా పనిచేసి అనేక రంగాల్లో విధులు నిర్వహించి ఎలాంటి రీమార్క్ లేకుండా స్వచ్ఛందంగా పోలీస్ శాఖకు అందించిన సేవ అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శాంతకుమార్ తో పాటు Ratnam Raju, Malla Sudhakar, home guard retire Sudeep, women home guard సిబ్బంది పాల్గొన్నారు.